శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నేటి పంచాంగం ఈరోజు పదకొండు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు తిథి వచ్చేసరికి శుక్లపక్షంగా మాఘమాసంలో చతుర్దశి తిథి, వారం ఈరోజు మంగళవారం, నక్షత్రం పుష్యమి నక్షత్రం, యోగం ఆయుష్మాన్ యోగం, కరణం గరాకరణం. ఈరోజు ముఖ్యంగా ఒరిస్సా ప్రాంతం ప్రకారం చెప్పాలంటే మాసంత ప్రారంభం రేపటికి శుక్ల పౌర్ణమితో పాటు కుంభ సంక్రాంతి ప్రారంభం కాబోతుంది. అందున ఒరిస్సా ప్రాంతంలో మాఘమాసం చిట్ట చివరి రోజుగా రేపటికి చెప్పబడుతుంది. వీలైనంత వరకు ఈరోజు హరిహరాదులకు ప్రార్థించినట్లయితే విశేష ఫలితాన్ని పొందొచ్చు. గంగా సహస్రనామం కానీ, విష్ణు సహస్రనామం కానీ, శివ సహస్రనామం కానీ, కనీసంలో కనీసం రామనామైనా కానీ ఈరోజు జపిస్తూ నట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఈరోజు ముఖ్యంగా ఉదయం లేదా సాయంత్రం రుద్రాభిషేకం చేసినట్లయితే మంచి ఫలితాలు పొందుతారన్నట్టు దీంట్లోని వివరింపడం జరిగింది. ఇది ఈనాటి పంచాంగం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాద పద్మార్పణమస్తు. స్వస్తి.